ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకతో పోలవరం నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. పోలవరం నియోజకవర్గంలో పలు సమస్యలకు తమ ప్రభుత్వం పరిష్కార మార్గం చూపటమే దీనికి నిదర్శనమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. జీలుగుమిల్లిలో క్యాంప్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడారు. నియోజకవర్గంలో అధ్వాన్నంగా ఉన్న రోడ్ల అభివృద్ధికి పనులు ప్రారంభించామన్నారు. అదేవిధంగా R&R భూముల విషయంపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. నిర్వాసితులను ఇబ్బందులకు గురిచేసే దళారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా నియోజకవర్గంలో తన పేరును వాడుకుని కొంతమంది అక్రమాలకు పాల్పడుతున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి వారిని ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గడమనూరు రవికుమార్, పసుపులేటి రాము, చిర్రి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోలవరం నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని అనుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు సంబంధించి 12,750 కోట్లని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అలాగే 900 కోట్లు డయాఫ్రామ్ వాల్ నిర్మాణం కోసం ప్రపోజల్ పెట్టారు మన ఎంపీ గారు. ముందుగా ఈ ప్రపోజల్ని ఓకే చేయడానికి ఒక 10-20 రోజులు పడుతుంది. నిర్వాసితులకు సంబంధించి R&R package కానీ, అలాగే వాళ్ళ ఇళ్ళకి సంబంధించి ప్యాకేజీ కానీ, అలాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజీ కానీ, ఇవన్నీ కూడా 12,570 కోట్లలో వస్తాయి. అలాగే నిర్వాసితులందరూ కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి గెలిస్తే మీకు న్యాయం చేస్తామనేటువంటి హామీ ఇచ్చామో హామీని నెరవేర్చే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈరోజు చూసుకున్నట్లయితే పోలవరం నియోజకవర్గంలో రోడ్ల సమస్య మెయిన్గా మేము తీసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఒక సంవత్సరంలోనే అభివృద్ధి పదంలో చేసి చూపిస్తాం. ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని లిటిగేషన్ ల్యాండ్స్ గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా తొలగించి మళ్ళీ కొత్తగా ఇళ్ల స్థలాలకి కేటాయించమని హౌసింగ్ మినిస్టర్ గారు సూచించడం జరిగింది. అలాగే వారికి కూడా 1,80,000 రూపాయలు కాకుండా 4 లక్షల రూపాయలని ఇచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా శుభపరిణామం. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి జీలుగుమిల్లి మండలం, బుట్టాయిగూడెం మండలానికి సంబంధించి R&R package ఏదైతే ఉందో దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క నిర్వాసితుడికి, గిరిజన నిర్వాసితుడికి ఇక్కడ ఉండేటువంటి భూమిని సర్వే చేసి అప్పచెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా నిర్వాసితులు ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. తప్పకుండా ఎన్డీఏ కూటమి మీకు న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తుంది. అలాగే ఈ 7 మండలాల్లో సంబంధించి కొంతమంది నా పేరు వాడుకొని డబ్బుల రూపంలో కానీ లేకపోతే ఇంకో రూపంలో కానీ నా పేరు వాడుకోవడం జరుగుతుంది, ఉద్యోగ రూపంలో కానీ వాడుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఒకవేళ అలాంటివి ఎక్కడైనా జరిగితే తన మన భేదం లేకోకుండా ఇమీడియట్లీగా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.